నమస్తే వ్యూవర్స్, నా పేరు నరేష్ దొండపాటి. మీరు చూస్తున్నారు iTeach Chess. Friends, ఈరోజు ఈ వీడియోలో 2022 సంవత్సరంలో ఎయిమ్ చెస్ Prelims లో గుకేష్కి మ్యాగ్నస్ కార్ల్సన్కి మధ్య జరిగిన ఒక ర్యాపిడ్ గేమ్ గురించి వివరిస్తాను. ఈ గేమ్కి ఒక స్పెషాలిటీ ఉంది. అదేంటంటే ఈ మ్యాచ్ ముందు వరకు మ్యాగ్నస్ కార్ల్సన్ని ఓడించిన అతి చిన్న వ్యక్తి ప్రజ్ఞానంద. తన రికార్డ్ ఏమో 16 సంవత్సరాల 6 నెలల 10 రోజులకి ప్రజ్ఞానంద మ్యాగ్నస్ కార్ల్సన్ని ఓడించారు. కానీ ఈ గేమ్లో గుకేష్ ఆ రికార్డ్ని బ్రేక్ చేస్తారు. ఈ మ్యాచ్తో గుకేష్ మ్యాగ్నస్ కార్ల్సన్ని ఓడించిన అతి చిన్న వ్యక్తిగా రికార్డులో నిలిచారు. గుకేష్ రికార్డ్ ఏమో 16 సంవత్సరాల 4 నెలల 20 రోజులు. ఈ రికార్డ్కి ప్రజ్ఞానంద రికార్డ్కి 2 నెలల తేడా మాత్రమే ఉంది. ఇప్పుడైతే ఈ గేమ్ చూసేద్దాం. గుకేష్ ఎలా అద్భుతంగా ఆడి మ్యాగ్నస్ కార్ల్సన్ని ఓడించారో చూద్దాం. గుకేష్ వైట్ పీసెస్తో ఆడుతున్నారు. Pawn to e4, pawn to e6, French defense, pawn to d4, pawn to d5, knight c3, knight f6, classical variation, pawn to e5, knight f to d7, pawn to f4, Steinitz variation, pawn to c5, knight f3. ఈ పొజిషన్లో ఇద్దరు ప్లేయర్స్ d4 square కోసం పోటీ పడుతున్నారు. గుకేష్ ఆడిన నైట్ f3 అనే మూవ్కి మ్యాగ్నస్ కార్ల్సన్ ఇచ్చిన response knight c6, bishop e3, pawn to a6, queen d2, pawn to b5, d capture c5, bishop capture c5, bishop capture c5, knight capture c5, bishop d3. ఈ పొజిషన్లో గుకేష్ తన d3 బిషప్ని వదులుకోవచ్చు. ఇది స్టాండర్డ్ థియరీనే. గుకేష్ ఆడిన బిషప్ d3 అనే మూవ్కి మ్యాగ్నస్ కార్ల్సన్ ఇచ్చిన response queen b6, queen f2. ఈ మూవ్తో గుకేష్ మ్యాగ్నస్ కార్ల్సన్ యొక్క c5లో ఉన్న నైట్ని ఇలా పిన్ చేస్తారు. ఎందుకంటే b6లో ఉన్న మ్యాగ్నస్ కార్ల్సన్ క్వీన్కి ఏ డిఫెన్సు లేదు. ఈ పొజిషన్లో కానీ మ్యాగ్నస్ కార్ల్సన్ తన నైట్తో d3లో ఉన్న బిషప్ని క్యాప్చర్ చేసి చెక్ చెప్పారనుకోండి, అప్పుడు ఏమవుతుందో చూద్దాం. Knight captures d3 check, c captures d3, queen captures f2 check, king captures f2. ఈ పొజిషన్లో మ్యాగ్నస్ కార్ల్సన్ కంటే గుకేష్ బెటర్గా ఉన్నారు. బ్యాక్కి వెళ్తున్నాం. అందుకే ఈ పొజిషన్లో మ్యాగ్నస్ కార్ల్సన్ నైట్తో d3లో ఉన్న బిషప్ని క్యాప్చర్ చేయకూడదు. గుకేష్ ఆడిన క్వీన్ f2 అనే మూవ్కి మ్యాగ్నస్ కార్ల్సన్ ఇచ్చిన response pawn to b4, knight e2, pawn to a5. Magnus Carlsen queen side ఎక్కువ స్క్వేర్స్ని కంట్రోల్ చేస్తున్నారు. ఈ పొజిషన్లో మ్యాగ్నస్ కార్ల్సన్ తన బిషప్ని ఇలా a6కి మూవ్ చేయొచ్చు. ఈ పొజిషన్లో గుకేష్ కింగ్ సైడ్ క్యాసిలింగ్ చేసుకుంటారు. Gukesh castles king side, bishop a6, pawn to f5. ఇవన్నీ స్టాండర్డ్ మూవ్సే, కొత్తవేమీ కాదు. దీనికి మ్యాగ్నస్ కార్ల్సన్ ఇచ్చిన response e captures f5, knight f4. ఈ పొజిషన్లో గుకేష్ ఏం ప్లాన్ చేస్తున్నారంటే తన e5లో ఉన్న పాన్ e6కి ఇలా పుష్ చేయడానికి ప్లాన్ చేస్తున్నారు. అలాగే ఈ పొజిషన్లో d5లో ఉన్న మ్యాగ్నస్ కార్ల్సన్ యొక్క పాన్కి ఏ డిఫెన్సు లేదు. గుకేష్ తన నైట్తో ఇలా క్యాప్చర్ చేసేయొచ్చు.
Gukesh ఆడిన నైట్ F4 మూవ్కి మ్యాగ్నస్ కార్ల్సన్ ఇచ్చిన response knight e7, defending the d5 pawn, pawn to e6. ఈ పొజిషన్లో మ్యాగ్నస్ కార్ల్సన్ గుకేష్ ఆడిన పాన్ టు e6 అనే మూవ్కి కౌంటర్ వేయాల్సిన అవసరం లేదు. కానీ ఒకవేళ ఈ పొజిషన్లో మ్యాగ్నస్ కార్ల్సన్ కానీ తన ఎఫ్ పాన్తో E6లో ఉన్న పాన్ని క్యాప్చర్ చేశారనుకోండి, అప్పుడు ఏమవుతుందో చూద్దాం. F capture c6, knight capture c6. ఈ పొజిషన్లో మ్యాగ్నస్ కార్ల్సన్ కానీ తన క్వీన్తో E6లో ఉన్న నైట్ని ఇలా క్యాప్చర్ చేశారంటే అప్పుడు గుకేష్ తన క్వీన్తో C5లో ఉన్న నైట్ని ఇలా క్యాప్చర్ చేసేస్తారు. అలాగే ఈ పొజిషన్లో మ్యాగ్నస్ కార్ల్సన్ తన నైట్తో E6లో ఉన్న నైట్ని ఇలా క్యాప్చర్ చేయలేరు, ఎందుకంటే మ్యాగ్నస్ కార్ల్సన్ యొక్క క్వీన్కి ఏ డిఫెన్సు లేదు. బ్యాక్కి వెళ్తున్నాం. గుకేష్ ఆడిన పాన్ టు e6 అనే మూవ్కి మ్యాగ్నస్ కార్ల్సన్ ఇచ్చిన రెస్పాన్స్ పాన్ టు f6. ఈ పొజిషన్లో ఇద్దరిని పోల్చి చూసామంటే గుకేష్ కంటే మ్యాగ్నస్ కార్ల్సన్ కొంచెం బెటర్గా ఉన్నారు, అంతే తేడా. ఈ పొజిషన్లో గుకేష్కి కామన్ మూవ్స్ ఏంటంటే రుక్ ఏ టు d1 లేకపోతే రుక్ ఎఫ్ టు d1. కానీ ఈ పొజిషన్లో మ్యాగ్నస్ కార్ల్సన్ ఆడిన పాన్ టు f6 అనే మూవ్కి గుకేష్ ఇచ్చిన రెస్పాన్స్ రుక్ ఏ టు c1. ఇది ఒక కొత్త మూవ్. ఈ మూవ్తో ఒక సరికొత్త గేమ్ సృష్టించబడింది. అంటే దాని అర్థం ఇప్పుడు దాకా ఈ మూవ్ ఎవరు ఆడలేదు.
అవునా, నిజమా?
దీనికి మ్యాగ్నస్ కార్ల్సన్ ఇచ్చిన response Magnus castles king side. ఈ పొజిషన్లో మ్యాగ్నస్ కార్ల్సన్ తన కింగ్ని బోర్డ్ సెంటర్లో వదిలేయడం మంచి ఆలోచన కాదు, అందుకే తెలివిగా కింగ్ సైడ్ క్యాస్లింగ్ చేసుకున్నారు. దీనికి గుకేష్ ఇచ్చిన రెస్పాన్స్ పాన్ టు c3. ఇప్పుడు C1లో ఉన్న రుక్ C3లో ఉన్న పాన్ ఇలా డిఫెండ్ చేస్తుంది. దీనికి మ్యాగ్నస్ కార్ల్సన్ ఇచ్చిన response queen d6 attacking the knight, bishop captures a6, rook captures a6, c captures b4, knight e4 attacking Gukesh queen, queen e3, a captures b4, knight d4, rook captures a2. ఈ పొజిషన్లో మ్యాగ్నస్ కార్ల్సన్ చాలా హ్యాపీగా ఉండుంటారు, ఎందుకంటే ఈ పొజిషన్లో మ్యాగ్నస్ కార్ల్సన్ 2 పాన్ అప్లో ఉన్నారు. Knight b5 attacking Magnus queen, queen e5. ఈ పొజిషన్లో మ్యాగ్నస్ కార్ల్సన్ ఏం ప్లాన్ చేస్తున్నారంటే క్వీన్ క్యాప్చర్స్ b2 అనే మూవ్ని ప్లాన్ చేస్తున్నారు. ఆ తర్వాత G2లో ఉన్న పాన్ని అటాక్ చేయొచ్చు. మ్యాగ్నస్ కార్ల్సన్ ఆడిన క్వీన్ e5 అనే మూవ్కి గుకేష్ ఇచ్చిన రెస్పాన్స్ రుక్ c7. ఈ పొజిషన్లో కానీ మ్యాగ్నస్ కార్ల్సన్ తన డి పాన్ని ముందుకు పుష్ చేశారనుకోండి, అప్పుడు ఏమవుతుందో చూద్దాం. Pawn to d4, queen captures d4, queen captures b5, rook captures e7. చూసారా ఏమైందో? బ్యాక్కి వెళ్తున్నాం. ఈ పొజిషన్లో మ్యాగ్నస్ కార్ల్సన్ ఆడవలసిన మూవ్ నైట్ g6. ఇప్పుడు ఆ లైన్ని చూద్దాం. Knight g6, knight d3 attacking Magnus queen, pawn to d4 attacking Gukesh queen, knight captures e5, d captures e3, knight captures g6, h captures g6, pawn to e7. ఈ పొజిషన్లో మ్యాగ్నస్ కార్ల్సన్ గేమ్ని విన్ అవుతున్నారు.
ఎలా అంటే మ్యాగ్నస్ కార్ల్సన్ తన రుక్తో B2లో ఉన్న పాన్ని ఇలా క్యాప్చర్ చేసాక తనకి B5లో ఒక పాస్ పాన్ క్రియేట్ అవుతుంది. ఇలా బ్యాక్కి వెళ్తున్నాం. రుక్ C7. కానీ ఈ పొజిషన్లో మ్యాగ్నస్ కార్ల్సన్ నైట్ G6 అనే మూవ్ ఆడలేదు. గుకేష్ ఆడిన రుక్ C7 అనే మూవ్కి మ్యాగ్నస్ కార్ల్సన్ ఇచ్చిన రెస్పాన్స్ రుక్ E8. ఈ పొజిషన్లో మీకు అంతా మామూలుగా ఉన్నట్టు అనిపించవచ్చు, కానీ ఈ పొజిషన్లో గుకేష్ కంప్లీట్గా గేమ్ని విన్ అవుతున్నారు. ఇప్పుడు ఇది మీ వంతు. మీరు ఈ పొజిషన్లో గుకేష్కి విన్నింగ్ మూవ్ ఏంటో గెస్ చేయాలి. గెస్ చేయండి చూద్దాం. మీరు గెస్ చేస్తుంటే మీకు నా కంగ్రాచులేషన్స్, మీరు చెస్ని బాగా అర్థం చేసుకుంటున్నారు. ఈ పొజిషన్లో గుకేష్కి విన్నింగ్ మూవ్ ఏంటంటే
ఇక చూసుకోర్రి.
queen b6, defending the e6 pawn. ఈ పొజిషన్లో మ్యాగ్నస్ కార్ల్సన్ కానీ తన నైట్ని G6కి మూవ్ చేశారనుకోండి, అప్పుడు ఏమవుతుందో చూద్దాం. Knight G6, queen b7. ఈ పొజిషన్లో Magnus Carlsen rook captures G7 check అనే మూవ్ని ఆపలేరు. బ్యాక్కి వెళ్తున్నాం. అలా కాకుండా ఈ పొజిషన్లో మ్యాగ్నస్ కార్ల్సన్ తన క్వీన్తో B2లో ఉన్న పాన్ని క్యాప్చర్ చేశారనుకోండి, అప్పుడు ఏమవుతుందో చూద్దాం. Queen captures b2, rook captures e7. ఈ పొజిషన్లో మ్యాగ్నస్ కార్ల్సన్కి గేమ్ కంటిన్యూ చేయడం చాలా కష్టమైపోతుంది. Rook captures e7, queen d8 check, rook e8. ఇప్పుడు ఇది mate in 1, queen captures e8 checkmate. చూసారా మ్యాగ్నస్ కార్ల్సన్ ఎలా చెక్మేట్ అయిపోతున్నారో. బ్యాక్కి వెళ్తున్నాం. అలా కాకుండా ఈ పొజిషన్లో మ్యాగ్నస్ కార్ల్సన్ తన A2లో ఉన్న రుక్ని A8కి మూవ్ చేశారనుకోండి, అప్పుడు ఏమవుతుందో చూద్దాం. Rook A back to A8, knight d3. ఈ పొజిషన్లో మ్యాగ్నస్ కార్ల్సన్ యొక్క క్వీన్ ఇరుక్కుపోయింది. Rook A to b8, attacking Gukesh queen. Queen captures b8, rook captures b8, knight captures c5, f captures c5, rook captures e7, rook captures b5. ఇప్పుడు ఇది mate in 1, rook e8 checkmate. చూసారా ఈ లైన్లో కూడా మ్యాగ్నస్ కార్ల్సన్ ఎలా చెక్మేట్ అయిపోతున్నారో. బ్యాక్కి వెళ్తున్నాం. గుకేష్ ఆడిన క్వీన్ b6 అనే మూవ్కి మ్యాగ్నస్ కార్ల్సన్ ఇచ్చిన response knight g5, rook captures e7. ఈ పొజిషన్లో మ్యాగ్నస్ కార్ల్సన్ కానీ తన రుక్తో e7లో ఉన్న రుక్ని క్యాప్చర్ చేశారనుకోండి, అప్పుడు ఏమవుతుందో చూద్దాం. చూడడానికి ఇంకేం లేదు, మ్యాగ్నస్ కార్ల్సన్ చెక్మేట్ అయిపోతున్నారు. ఎలాగో చూద్దాం. Rook captures e7, queen d8 check, rook e8. ఇప్పుడు ఇది mate in 1, queen captures e8 checkmate. బ్యాక్కి వెళ్తున్నాం. గుకేష్ ఆడిన రుక్ క్యాప్చర్స్ e7 అనే మూవ్కి మ్యాగ్నస్ కార్ల్సన్ ఇచ్చిన response rook e to a8, queen c7, offering to exchange queens. ఈ పొజిషన్లో రుక్ క్యాప్చర్స్ g7 check అనేది ఒక థ్రెట్. క్వీన్ e3 check. ఈ పొజిషన్లో గుకేష్ ఒక్క మూవ్లో గేమ్ని ఎండ్ చేసేస్తారు. కింగ్ h1 అనే మూవ్ ఆడి ఈ మూవ్ని చూడగానే మ్యాగ్నస్ కార్ల్సన్ గేమ్ని డిజైన్ చేస్తారు.
ఈ మూవ్తో గుకేష్ మ్యాగ్నస్ కార్ల్సన్ని ఓడించిన అతి చిన్న చెస్ ప్లేయర్గా రికార్డులోకి ఎక్కారు. ఈ పొజిషన్లో ఒకవేళ మ్యాగ్నస్ కార్ల్సన్ రిజైన్ చేయకపోయి ఉంటే అప్పుడు గేమ్ ఎలా కొనసాగుండేదో చూద్దాం. Queen f2, rook captures g7 check, king h8, rook captures h7 check, knight captures h7, knight g6 check, king g8. ఇప్పుడు ఇది mate in 1, queen f7 checkmate. చూసారా మ్యాగ్నస్ కార్ల్సన్ ఎలా చెక్మేట్ అయిపోతున్నారో. ఈ గేమ్కి టర్నింగ్ పాయింట్ ఎన్నో మూవ్ అంటే 26వ మూవ్ క్వీన్ b6. అది ఇప్పుడు చూద్దాం. క్వీన్ b6, Magnus Carlsen ఆడిన రుక్ e8 అనే మూవ్కి గుకేష్ ఇచ్చిన రెస్పాన్స్ క్వీన్ b6. ఈ మూవ్ వల్లే గుకేష్ ఈ గేమ్ని గెలిచారు. ఇది ఫ్రెండ్స్ ఈరోజు ఈ వీడియో 2022లో గుకేష్కి మ్యాగ్నస్ కార్ల్సన్కి మధ్య జరిగిన ఒక ర్యాపిడ్ మ్యాచ్. ఈ చెస్ గేమ్ మీకు నచ్చిందనే అనుకుంటున్నాను. ఈ చెస్ గేమ్ నచ్చితే ఈ వీడియోని లైక్ చేయండి. ఇంకా ఇలాంటి వీడియోస్ కోసం మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. నోటిఫికేషన్ కోసం నోటిఫికేషన్ బెల్ని క్లిక్ చేయండి. నేను మీ Naresh signing off. Thank you for watching. మరొక వీడియోలో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు.
ఉంటాను. ఈ లైఫ్కి తెరబుచ్చి.